హాయ్ అండి, welcome to our YouTube channel. Indiramma ఇల్లు లిస్ట్ టు రీవెరిఫికేషన్ ఇలా ఉంటే ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. చాలామంది మనకు కామెంట్ అయితే చేస్తున్నారు, అన్న పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ ఉంది, మరి ఇల్లు ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి. మరికొంతమంది డబుల్ బెడ్రూమ్ పంపిణీ గురించి ఎక్కువగా కామెంట్ అయితే చేస్తున్నారు. వీటి గురించి ఈ వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకండి, మిగతా వాళ్ళకు కూడా షేర్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. వివరాలకు వెళ్ళిపోతే ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ఈ రీవెరిఫికేషన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ చేశారండి. రీవెరిఫికేషన్ ఎట్లా చేశారు అంటే, ఇది ఇంటికైతే రారు, ఆటోమేటిక్గా మళ్ళీ 360 డిగ్రీస్లో ర్యాండమేషన్ పద్ధతిలో. ఇప్పుడు ఎందుకంటే గతంలో మనం చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి లిస్ట్ 1లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇంటే లిస్ట్ టైప్ 3 ఎలా వచ్చిందో, ఇప్పుడు చాలామందికి లిస్ట్ 2 అలాగే ఇంటే లిస్ట్ టైప్ 2 చూపెడుతుంది కదా. మళ్ళీ ఈ 360 డిగ్రీస్లో ర్యాండమేషన్ చేస్తే అందులో ఈ ఎవరైతే అనర్హులు ఉంటారో వాళ్ళకు ఇంటే లిస్ట్ టైప్ ఏదైతే ఉందో అదైతే చేంజ్ అవుతుంది. అది చేంజ్ అయిన వాళ్ళకు 100% ఇల్లు అయితే రాదండి. అందులో లిస్ట్ 3 అని మాత్రం అస్సలు రావద్దు, మెయిన్ అది గుర్తుపెట్టుకొని ఒకసారి చెక్ చేసుకోండి. రెండవది వచ్చేసి ఈ నాన్ పక్కా హౌస్ వితౌట్ హౌస్ సైట్ ఉందా లేదా చెక్ చేసుకోండి రిమార్క్లో. ఇది రెండు అయితే ఇంపార్టెంట్. మీకు ఇంటే లిస్ట్ టైప్ 2 అలాగే లిస్ట్ టైప్ 2 అలాగే రిమార్క్లో వచ్చేసి నాన్ పక్కా హౌస్ వితౌట్ హౌస్ సైట్ ఉందో చెక్ చేసుకోండి. ఈ రెండు ఉంటే మాత్రం మీకు త్వరలోనే ఎంపీడీఓ అప్రూవల్ చేస్తారు. తర్వాత కలెక్టర్కి అయితే వెళ్తుంది. కలెక్టర్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ మిగతా ప్రాసెస్ అనేది ఉంటుంది. ఈ డబుల్ బెడ్రూమ్ కూడా మనకు త్వరలోనే పంపిణీ కూడా ఉంటుంది. ఆ పంపిణీ చేసే టైంలో కూడా మీకు ఇంటిమేషన్ ఇస్తారు. మీకు ఇల్లు వచ్చిన వెంటనే మీకు మెసేజ్ చేస్తారు, అలాగే కాల్స్ చేస్తారు, అలాగే మీకు అప్డేట్ కూడా చేస్తారు అప్లికేషన్లో. మొత్తానికైతే ఈ రీవెరిఫికేషన్ వల్ల మరికొంతమంది అనర్హులుగా గుర్తించబడతారని చెప్పేసి మనకు సమాచారం. ఎందుకంటే ఆల్రెడీ లిస్ట్ 1లో ఇదే జరిగింది. వాళ్ళు జరిగినప్పటికీ చాలామందికి పేమెంట్లు కూడా ఆగిపోయినాయి. ఇప్పుడు వాళ్ళకి స్టాటస్ కూడా ఏం చూపెట్టట్లేదు. ఆల్రెడీ అలా చూపెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎందుకంటే మిగతా వాళ్ళకు కూడా తెలుస్తుంది ఏంటి అనేది. అలాగే ఇప్పుడు పెండింగ్ ఫర్ కలెక్టర్ అప్రూవల్ చూపెట్టే వాళ్ళు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎందుకంటే ప్రీవియస్ వీడియోస్కి చాలామంది కామెంట్ చేశారు కదా, సార్ ఈ వీడియో కింద కామెంట్ చేయండి, మిగతా వాళ్ళు కూడా తెలుస్తుంది. Thank you for watching our YouTube channel. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా మన మెయిల్ ఐడి ద్వారా కూడా కాంటాక్ట్ అవ్వండి. మనం ఎందుకంటే నేను యూట్యూబ్లో రిప్లై ఇవ్వకపోయినా కూడా కంపల్సరీ మెయిల్ ద్వారా అయితే రిప్లై ఇస్తుంటాను. Thank you for watching our YouTube channel.